జై హింద్ గైస్, నేను సిఆర్పిఎఫ్ SI Karthikeya మాట్లాడుతున్నాను. IR 1118 rank first అటెంప్ట్లో సెలెక్ట్ అయ్యాను, 312 మార్క్స్ సెలెక్ట్ అయ్యాను అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసరికి నాలుగు విధాలుగా ఏ విధంగా అయితే vocabulary గుర్తుపెట్టుకోవాలన్న దాని గురించి చెప్తాను అనమాట. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఈ రోజుల్లో ఇంగ్లీష్ అనేది vocabulary అనేది చాలా అవసరం. ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్లో ఏపీలో తీసుకున్న, తెలంగాణలో తీసుకున్న, at the same time central గవర్నమెంట్లో ఏ జాబ్ తీసుకున్నా సరే vocabulary అవసరం, ఎస్ఎస్సి కానీ బ్యాంక్స్ కానీ ఏదైనా. సో జాగ్రత్తగా వినండి. సో ఫస్ట్ వచ్చేసరికి అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే బండ గుర్తు పెట్టుకోవడం అనమాట. మీకు ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను కదా ఏ విధంగా పెట్టుకోవాలో, ఇంకొకసారి చెప్తాను చూడండి. ఇప్పుడు నేను కొన్ని వర్డ్స్ తీసుకున్నాను, అది ఎలా గుర్తు పెట్టుకున్నానో చూడండి మీరు. సో ఫస్ట్ వచ్చేసరికి టెలిపతి అనమాట. టెలిపతి అంటే one who has the power to read the thoughts of others అనమాట. అంటే ఎదుటివారి యొక్క ఆలోచనలను గ్రహించడం అనమాట. సో మీరు దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే టెలిపతిని తలపతి అనుకోండి. తలపతి అంటే హీరో కదా, విలన్ యొక్క థాట్స్ని అతను గెస్ చేయగలడు కాబట్టి అతను తలపతి అయ్యాడు, హీరో అయ్యాడు. సో నెక్స్ట్ కూడా వస్తే పపరాజీ అనమాట. పపరాజీ అంటే photographers who often follow celebrities to sell their pictures. అంటే ఏంటంటే ఫోటోగ్రాఫర్స్ అనేవాళ్ళు సెలబ్రిటీస్ని ఫాలో అయ్యి వాళ్ళ పిక్చర్స్ తీసి అవి అమ్ముకుంటారు అనమాట. సో దాన్ని పపరాజీ అంటారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పాప ప్లస్ రాజీ అనుకోండి. పాప అంటే హీరోయిన్ అనుకోండి, రాజీ అంటే రజనీకాంత్ అనుకోండి. సో వీళ్ళిద్దరు వచ్చారంటే ఫోటోగ్రాఫర్స్ అనేవారు ఆటోమేటిక్ ఫోటో తీసుకుంటారు. సో ఆటోమేటిక్ సేల్ అయిపోద్ది అనమాట. సో ఇలాగ కామెడీ గుర్తుపెట్టుకోండి. సో వచ్చేసరికి పాట్పూరి అనమాట. పాట్పూరి అంటే a mixture of dried flowers and leaves used for making a room smell అనమాట. సో పాట్పూరిని వచ్చేసరికి మీరు పానీపూరి అనుకోండి, పానీపూరిలో కూడా లీవ్స్ వేస్తారు కదా, పుదీనా. సో ఇప్పుడు వచ్చేసరికి స్టాగర్ అనమాట. స్టాగర్ అంటే మీరు రాయల్ స్టాగ్ గుర్తుపెట్టుకోండి. రాయల్ స్టాగ్ తెలుసు కదా. సో రాయల్ స్టాగ్ తాగేవాడు ఆటోమేటిక్గా బ్యాలెన్స్ కోల్పోతాడు, తిన్నగా నడవలేడు. సో దానికి to walk unsteadily. So sceptic అంటే వన్ who habitually doubts. మనకి ఏదైనా చిన్న పిన్ను గుచ్చినా సరే సెప్టిక్ అయిపోద్దేమో అని డౌట్ పడతాం కదా. అన్నిటికన్నా బెస్ట్ మెథడ్ ఇదనమాట. సో ఎప్పుడైనా ఏదైనా మీకు గుర్తుండటం లేదంటే ఈ విధంగా గుర్తుపెట్టుకోవడానికి మీరు ట్రై చేయండి అనమాట. సో పక్కన ఉన్న వాళ్ళు చెప్పేది మీకు గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు, కానీ మీ అంతటా మీరు ఏదైతే పెట్టుకుంటారో అది ఖచ్చితంగా మీకు గుర్తుండిపోద్ది అనమాట. సో ఇప్పుడు సెకండ్ వే, బెస్ట్ వే వచ్చేసరికి ఏంటంటే త్రూ రూట్ వర్డ్స్ అనమాట. రూట్ వర్డ్స్ ద్వారా చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక 3 రూట్ వర్డ్స్ తీసుకొని మీకు చెప్తాను ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందో. సో ఆ 3 రూట్ వర్డ్స్ చూడండి. సోమ్న్ అంటే స్లీప్, ఓకేనా. లాక్ అంటే LOQ అంటే టాక్, ఓకేనా. అండ్ సోల్ SOL అంటే సింగిల్ అనమాట. సో మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. సోలిలాక్విస్ట్. సోలిలాక్విస్ట్ అంటే సోల్ అంటే సింగిల్, LOQ అంటే లాక్ అంటే టాక్ అనమాట. సోలిలాక్విస్ట్ అంటే ఎవరంతటా వాళ్ళు మాట్లాడుకోవడం అనమాట, ఓకేనా. సోలిట్యూడ్ అంటే అదే సోల్ అని ఉంది కదా సింగిల్.
సో సాలిట్యూడ్ అంటే సింగిల్గా ఉండటం వాళ్ళకి నచ్చుతుంది అనమాట, ఒంటరితనంగా ఉంటారు ఎప్పుడు. సో వాళ్ళని సాలిట్యూడ్ అంటారు. సో సాలిటరీ అన్న సోల్ అని ఉంది కదా, సాలిటరీ అన్న సో అదే అర్థం ఆటోమేటిక్గా. సో ఒంటరిగా ఉండటం వాళ్ళకి ఇష్టం అనమాట. సో ఇప్పుడు టైగర్స్ తీసుకున్నా, లెపోర్డ్స్ తీసుకున్నా, ఈ క్యాట్ ఫ్యామిలీ ఏవి తీసుకున్నా జనరల్గా సాలిటరీ బీయింగ్స్ అంటారు. సాలిటరీ బీయింగ్స్ అంటే ఏంటి? వాటికి ఒంటరిగా ఉండటం ఇష్టం అనమాట. ఎప్పుడూ ఒంటరిగా ఉంటే, ఒంటరిగా తింటే, ఒంటరిగా పడుకుంటాయి. ఓకేనా? ఏదైనా ఓకేనా? సో అలా ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట. అండ్ సోమ్న యాంబులిస్ట్, సోమ్న అంటే స్లీప్ అని చెప్పాను కదా, యాంబుల్ అంటే వాక్ అనమాట, ఇది ఒక రూట్ వర్డ్ అనమాట. సో సోమ్న యాంబులిస్ట్ అంటే రాత్రి టైంలో నడిచేవాడు అనమాట. ఓకేనా? అంటే రాత్రి టైం అంటే నిద్రలో, సోమ్న అంటే స్లీప్ అన్నాను కదా, నిద్రలో నడిచేవాడు అనమాట. ఓకేనా? సో అండ్ సోమ్నిలాక్విస్ట్, సోమ్నిలాక్విస్ట్ అంటే నిద్రలో, లోక్ అంటే టాక్ అన్నాను కదా, నిద్రలో మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని సోమ్నిలాక్విస్ట్ అంటారు అనమాట. ఇది రూట్ వర్డ్స్ వరకు గుర్తుపెట్టుకునే వే అనమాట. సో థర్డ్ వచ్చేసరికి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కొన్ని పర్సన్స్కి సంబంధించిన వర్డ్స్ ఉంటాయి అనమాట. అవేటో చెప్తాను చూడండి ఫస్ట్. సో స్లోబర్ అంటే, స్లోబర్ అంటే ఏంటంటే సలైవా ఇలా కార్చే వాళ్ళని స్లోబర్ అంటారు అనమాట. సో ఎవరికైతే సలైవా బయటకు వచ్చేస్తుందో నోటి నుంచి, సో వాళ్ళని స్లోబర్ అంటారు అనమాట. సెకండ్ వర్డ్ వచ్చేసరికి టీ టోటలర్ అనమాట. టీ టోటలర్ అంటే ఇంతవరకు ఆల్కహాల్ని ముట్టనివాడు అనమాట. ఓకేనా? సో థర్డ్ వచ్చేసరికి టర్మాగన్. టర్మాగంట్ అంటే ఏంటంటే a woman who argues and fights with every one అనమాట. సో ఇప్పుడు వీటిని ఎలాగంటే, వీటిని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మన ఫ్రెండ్స్లో కానీ మన సిస్టర్స్లో కానీ ఎవరైనా ఉంటారు కదా, సో వాళ్ళకేంటంటే మీరు డైరెక్ట్గా నేమ్ పెట్టేయండి. వీటిలో ఏదో ఒక నేమ్ పెట్టేసి ఆ నేమ్తో పిలండి అనమాట. ఇప్పుడు మన లైబ్రరీలో కానీ మన స్టడీ హాల్లో కానీ మన ఫ్రెండ్స్ ఉండొచ్చు, మన గ్రూప్ ఉండొచ్చు, వాళ్ళకి ఎవరికొకరు మీరు పెట్టేసి పిలిచారనుకోండి. ఓకేనా? ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మా సిస్టర్ ఉందన్నమాట. మా సిస్టర్కి ఏంటంటే నేను టర్మాగంట్ అని పెట్టాను అనమాట. టర్మాగంట్ అంటే ఏంటి? A woman who quarrels with every one అనమాట. సో మనం అలా పిలిచినప్పుడు ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఏంట్రా టర్మాగంట్ అంటే ఏంటి అని అంటారు అనమాట. సో అలాగనేటప్పుడు ఆటోమేటిక్గా మనం చెప్తాము. సో కొంచెం కామెడీ వస్తుంది కదండి, సో ఆ కామెడీ వల్ల ఆటోమేటిక్గా మనకు గుర్తుండిపోద్ది అనమాట. ఒక 2-3 సార్లు అలా పిలిచారంటే అదే గుర్తుండిపోద్ది. ఓకేనా? సో మీ ఫ్రెండ్స్లో కానీ మీరు ఆటోమేటిక్గా పిలండి, పిలిచినప్పుడు వాడు అడుగుతాడు ఏంటని. సో ఇప్పుడు వాడికి గుర్తుంటుంది, మీకు గుర్తుంటుంది అనమాట. మ్యూచువల్ బెనిఫిట్ అనమాట ఇలా పిలుచుకోవడం వల్ల. ఓకేనా? ఒక 2-3 డేస్ అలా పిలిస్తే వాళ్ళు అదే గుర్తుండిపోద్ది. సో లాస్ట్ వచ్చేసరికి కొన్ని ఎంత ట్రై చేసినా గుర్తుండవు అనమాట. ఓకేనా? చదివినా గుర్తుండవు. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే ఇలాగా ఒకరికి అలాగా పేర్లు పెట్టడానికి అవ్వదు. ఓకేనా? సో అవి మనిషికి సంబంధించినవి కాదు, అలా పేరు పెట్టడానికి అవ్వదు. ఇంక థర్డ్ వచ్చేసరికి రూట్ వర్డ్తో రిలేటెడ్గా ఉండవు. ఓకేనా? సో అలాగే మనం గుర్తుంచుకుందామంటే గుర్తుండవు. సో వాటిని ఏం చేస్తారంటే దీనికి వేరే ప్రాసెస్ లేదు. సో వాటిని ఏంటంటే మీరు అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ చేసినవి రోజు చూడండి. అట్ the same time ఏంటంటే ఆల్ఫాబెట్ వైజ్ ఏవైతే కష్టం ఉన్నాయో అవన్నీ ఒక పేపర్ మీద రాయండి. సో ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. నేను రీసెంట్గా ఆర్కి సంబంధించి రాశాను అనమాట. ఆ వర్డ్స్ ఏంటంటే rambling, ramification, renegade, rendition, repatriation and rapacious అనమాట. సో ఇది నాకు కొంచెం కష్టంగా అనిపించాయి కాబట్టి నేను పేపర్ మీద రాశాను అనమాట. ఈరోజు పేపర్ మీద రాసి చదివి పేపర్ మీద రాశాను. సో ఇంకేంటంటే రేపు చూడకుండా అవే వర్డ్స్ ఇలా రాస్తాను అనమాట. అట్ the same time ఒక 5 డేస్ తర్వాత గుర్తున్నాయి లేవా అని ఆ 5 వర్డ్స్ చూడకుండా ఒకేసారి పేపర్ మీద రాస్తాను అనమాట. నేను ఇప్పుడు ఎలా చెప్పగలిగాను? సో నేను అక్కడ పేపర్ మీద రాశాను కాబట్టి ఇప్పుడు మీకు చూడకుండా చెప్పగలిగాను అనమాట. ఇంకేంటంటే మీకు గుర్తుపెట్టుకోవడానికి గూగుల్ నుంచి కూడా ట్రిక్స్ వస్తాయి అనమాట. ఎగ్జాంపుల్ చూడండి, how to remember the word prodigy అని కొట్టినట్లయితే మీకు నిమోనిక్ డిక్షనరీ అనే లింక్ ఓపెన్ అవుద్ది. అందులో ఏంటంటే ఆదర్స్ వారికి నచ్చిన ట్రిక్స్ పెడతారనమాట. వాటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే, మీకు ఏదైనా బాగా నవ్వు వచ్చినట్లయితే అది గుర్తుండిపోద్ది అనమాట. ఓకేనా? సో మీరు ట్రిక్ చేసుకోలేని టైంలో కొన్ని కొన్నిసార్లు ఆ ట్రిక్స్ కూడా యూజ్ అవుద్ది అనమాట. ఒక్కొక్కసారి మీకు నచ్చొచ్చు, నచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా గుర్తుండిపోద్ది. ఓకేనా? ఇంకేంటంటే గూగుల్లో ఎప్పుడైనా సెర్చ్ చేసినప్పుడు ఎగ్జాంపుల్ ప్రోడిజీ అని వర్డ్ ఉందంటే ఆ ప్రోడిజీ మీనింగ్ ఇన్ ఎస్ఎస్సి అని కొట్టండి. ఎందుకంటే చెప్పాను కదా, ఎస్ఎస్సికి ముందు ఏదైతే మీనింగ్స్ ఇచ్చారో అవే మీకు ఇస్తారనమాట. ఇప్పుడు నార్మల్గా ప్రోడిజీ మీనింగ్ అని కొడితే దానికి ఎన్నో మీనింగ్స్ ఉంటాయి, ఓకేనా, ఎన్నో సినోనిమ్స్ ఉంటాయి. కానీ మీకు అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ముందు ఏదైతే ఎస్ఎస్సికి ఇచ్చాడో మీరు అది నేర్చుకుంటే చాలు, మీకు త్వరగా ఈజీగా అయిపోద్ది అనమాట. ఓకేనా? So prodigy meaning in SSC అని కొడితే ఆ లింక్ ప్రీవియస్లీ అడిగిన ఆ లింక్ ఓపెన్ అవుద్ది. ఆ లింక్లో ఆ లింక్ ప్రకారం అక్కడ ఏముంటే అది చదువుతారనమాట. ఓకేనా? సో ఫైనల్లీ చెప్తాను చూడండి. ఇది ఒక పేజ్ తీసుకున్నట్లయితే బ్లాక్ బుక్ అనమాట. ఒక పేజ్ తీసుకున్నట్లయితే అందులో 30 వర్డ్స్ ఉన్నాయి. 30లో ఒక 15-20 చాలా ఈజీగా ఉంటాయి. ఆటోమేటిక్ ఫస్ట్ టైం చదివినప్పుడే కష్టం లేకుండా గుర్తుండిపోతాయి అనమాట. సో మిగిలిన ఆ 10 ఏవైతే ఉంటాయో ఆ 10లో ఫస్ట్ వచ్చేసరికి కొన్నిటికి బండ గుర్తులు పెట్టుకుంటారు. ఓకేనా? సో కొన్ని వచ్చేసరికి how to remember the word అని గూగుల్లో కొడతారనమాట. నిమోనిక్ డిక్షనరీ వస్తుంది. అట్ the same టైంతో ఇంకేంటంటే మనకు కష్టంగా కొంచెం అనిపించిన వర్డ్స్ పర్సన్స్ రిలేటెడ్ అయితే పర్సన్స్ మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, సిస్టర్స్కి ఆ పేరు పెట్టియండి. పేరు పెట్టి వెళ్ళడం ద్వారా కొంచెం గుర్తుంటుంది. ఓకేనా? ఇంకేంటంటే ఎప్పుడైనా meaning that particular meaning in SSC అనుకోటండి. So previous అడిగింది కాబట్టి మీకు చాలా ఈజీ అయిపోద్ది అనమాట. So that's all for today. So next time మరి మంచి వీడియోతో వద్దాం. Until then take care and Jai Hind.